హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు చింతకాయల తొక్కు నిలవ ఉండే పచ్చడి అయితే చేయబోతున్నాను. మా ఇంటి ఇదైతే మా ఇల్లు. ఇక్కడైతే దిబ్బలో సొరకాయ చెట్టు వచ్చింది. ఫైనల్లీ చింత చెట్టు కాడికైతే వచ్చాము. నేను ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాను ఈ చెట్టుని, ఈరోజు నేనే ఎక్కబోతున్నాను. అదో పైన అయితే నేనే ఎక్కున్నాను. చింతకాయలు అయితే కోసుకున్నాము. చెట్టు మీద కూర్చున్నాను. చింతకాయలు అయితే 1 కేజీ వరకు కోసుకున్నాను నేనైతే. వీటిని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి మనము.
మనం కాయలు అనేటివి ఎంత నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలా. కాయలు అనేటివి బాగా ఆరబెట్టాలంట. నాకు కూడా తెలియదు, మా ఇంట్లో వాళ్ళు అయితే చెప్తున్నారనమాట. బాగా ఆరబెట్టుకుంటేనే సద్వాసన ఏం రాకుండా కూడా బాగా నీట్గా ఉంటాయంట కాయలు.
పొట్టు పోయేంత వరకు బాగా నీట్గా కడిగేసుకొని ఇట్లనైతే కొద్దిగా మనమైతే బాగా ఆరబెట్టేసుకోవాలి. అంటే తడి ఉండకుండా ఆరబెట్టుకుంటే అంటే నిలువ పచ్చడి చాలా రోజులైనా ఉంటుంది. నేనైతే ఎండకేసాను ఇవి కొద్దిగా కాసేపు ఎండకేసి వీటిని బాగా తడి పొడిగా ఉండలేకుండా నీట్గా చేసుకుంటున్నాను. తడి పొడిగా లేకుండా నీట్గా చేసేసుకున్నాను, ఆరబెట్టుకున్నాను. రోల్ అయితే నీట్గా చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం చింతకాయ తొక్కు కచ్చిపిచ్చిగా తొక్కుకోవాలా. ఈ విధంగా అయితే నీట్గా తొక్కేసుకున్నాము. పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసుకొని ఈ విధంగా నీట్గా తొక్కేసుకోవాలి మనము. ఇలా అయితే దంచుకున్నాను. ఫైనలీ ఇదో పచ్చిమిరపకాయలు చింత తొక్కుని వేసుకొని బాగా నీట్గా తొక్కేసుకోవాలి మనము. నేనైతే లాస్ట్లో వేస్తున్నాను పసుపు ఉప్పు అయితే. ఇప్పుడైతే మామూలుగా దంచుకుంటా ఉన్నాను పచ్చిమిరపకాయలు చింతకాయ. నేను లాస్ట్లో అయితే పచ్చిమిరపకాయలు పసుపు ఉప్పు వేసుకొని అయితే దంచుకుంటాను. నేను ఈ విధంగా అంటే మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇంకా మనం మిక్సీకి మెత్తంగా వేసుకోవాలి. ఈ విధంగా అయితే కచ్చా పచ్చా దంచుకొనేసి నీట్గా దాన్ని తొక్కుని ఒక గిన్నెలోకి ఎత్తేసుకోవాలి మనము. నేను లాస్ట్ ఫైనల్ అయితే ఉప్పుని పసుపు అన్నీ వేసేసుకుంటున్నాను. అంటే కరువును పట్టుకుంటా లాస్ట్ అయితే, అందుకని వేసుకుంటా ఉన్నాను. కాస్త కల్లుప్పు వేసాను. మొత్తం వేసుకొని దంచేసుకొని వేసి మనం నీట్గా ఎత్తేసుకోవాలి. మా అత్తమ్మ అయితే కేక్ ఇచ్చింది, కేక్ తినమని మమ్మల్ని. లాస్ట్కి ఫైనల్లీ ఈ విధంగా పసుపు ఉప్పు వేసేసుకొని దంచేసుకొని కచ్చాపచ్చా. నేనైతే కేక్ తింటుంటే మా ఆయన వీడియో తీసాడు.
ఆ కేక్ కూడా ఆయన చూపిస్తున్నాను తింటున్నానని. ఫైనల్ అయితే మనం ఇప్పుడు మిక్సీకి వేసుకోబోతున్నాం దీన్ని. మిక్సీకి అయితే నీట్గా మెత్తంగా వస్తుంది కాబట్టి, అంటే మనం నిలువ ఉండేదానికి నీట్గా మిక్సీకి వేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని అప్పుడు లాస్ట్ ఫైనల్ మనం మిక్సీకి వేసేసుకుందాం. ఇక్కడ నీట్గా వేసేసుకుంటే అది మెత్తంగా వచ్చేస్తుంది. ఇలాగ మెత్తంగా వేసేసుకోవాలి దీన్ని. మెత్తంగా వేసేసుకుంటే బాగుంటుంది. ఫైనల్ ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేనైతే. మెత్తంగా వేసుకుని మెత్తంగా పట్టేసుకున్న మిక్సీకి తొక్కంతా ఇలాగ మెత్తంగా మిక్సీకి వేసేసుకుంటా ఉంటే మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసేసుకొని నీట్గా చేసుకోవాలి బాగా. అప్పుడు దాన్ని మెత్తంగా చేసేసుకున్నాక మెత్తంగా వేసేసుకుంటాం. లాస్ట్ అయితే నాకు పసుపు కొద్దిగా చాలలేదు, నేనైతే ఇంకో 2 స్పూన్లు వేసుకుంటున్నాను పసుపు, పచ్చంగా బాగుండేదానికి. ఇట్లా నీట్గా చేసేసుకున్నాను. తిరగమాత అయితే నేను పెట్టుకుంటున్నాను ఇప్పుడు. నాకైతే కాలు కిలో నూనె అయితే పట్టింది. నాకు కాలు కిలో నూనె అయితే చాలా వరకు పట్టింది. అది కూడా కొద్దిగా సాలేదు కాబట్టి ఇంకొక నూనె కొద్దిగా ఒక బౌల్ అంతా వేసుకున్నాను నేను నూనె. ఫైనల్లీ నేను పోపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నాను. నిల్వ ఉండాలి కాబట్టి మనకు నూనె ఎక్కువ పడుతుంది కాబట్టి మీరు చూసుకొని ఉప్పు కానీ, నాకైతే లాస్ట్లో ఉప్పు కొంచెం పట్టింది. తెల్లబాయలు అన్నీ వేసుకుంటున్నాను. కొంచెం కచ్చాపచ్చ దంచుకున్న తెల్లబాయలు. నూనె హీట్ అయ్యాక ఇదో పోపు దినుసులు తెల్లవాయలు అన్నీ వేసేసుకొని అవి బాగా వేగినాక, అవి బాగా వేగితేనే మనకి రుచి అనేది టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. బాగా వీటిని ఇలాగ వేపేసుకొని ఆ మిరపకాయలు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాక తర్వాత కరివేపాకు వేసుకున్నాను నేను. ఆ కరివేపాకు వాడినాక మనం తొక్కు పెట్టుకున్న ఆ చింత తొక్కుని వేసేసుకోవాలి. ఆ చింత తొక్కుని బాగా దాంట్లోనే వేసేసుకొని, అంటే నేను స్టవ్ ఆపేసుకున్నాను. వేసేసుకునేసి దాన్ని బాగా ఆ నూనెలోనే మనం ఆ నూనెని బాగా కలబెట్టుకోవాలి. ఆ నూనె అంతా దానికి ఇముడుకోవాలి కాబట్టి బాగా ఇముడుకొని పెట్టుకుంటే బాగుంటుంది. చింతతొక్కు అనేది ఎన్ని రోజులైనా కానీ వారం అయితే టైము, నెల అట్లా టైం కూడా ఉంటుంది. నేను చేస్తే, మీకు చేస్తే ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఆ నూనె అంతా బాగా ఇముడుకోపోయినాక మనం ఒక బౌల్లో తీసేసుకున్నాం అంటే నీట్గా ఒక రోజంతా పెట్టేసుకుంటే.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.